Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో కమ్మటి కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి అవైలబుల్లో ఉన్నప్పుడు ఒకసారి ఇలా కర్రీ ట్రై చేసి చూడండి. ఒక్కసారి తిన్నారంటే ఇంట్లో ఎప్పుడు పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉన్నా ఇదే కర్రీని ప్రిపేర్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కోకోనట్ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్ కొబ్బరికాయను తీసుకొని కొబ్బరి మీద ఉన్న పెంకు అంతా నీట్గా తీసేసి కొబ్బరిను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే కట్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలు, అలాగే మీడియం సైజ్గా ఉన్న 3 టమాటాలను తీసుకొని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. టమాటా ముక్కలను వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన కొబ్బరి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం కళాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 4 లవంగ, 2 బగారా ఆకు, 3 కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన కొబ్బరి మిశ్రమాన్ని వేసి కొబ్బరి మిశ్రమం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కొబ్బరి మిశ్రమం చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసుకొని కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో కారం ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే 1 కప్పు పెరుగు, అదే కప్పుతో గ్రేవీకి సరిపడా 1 కప్పు వాటర్ని వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించండి.
కర్రీ లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో కమ్మని కర్రీ రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన కర్రీ వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.